హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కలిమికాయలతో పప్పు చేసుకుందామండి. టేస్టీలో అయితే బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కప్పు కలిమికాయలను కట్ చేసి అలాగా మొత్తం దాంట్లో ఉన్న గింజ మొత్తం తీసేయాలండి. నీట్గా కడిగేసుకొని గింజ మొత్తం తీసేసుకొని అన్ని గింజల్ని అలాగే తీయాలండి. అన్ని కాయల్ని కూడా మొత్తం అవి చిన్న చిన్నగా ఉంటాయి కదా, గింజ మొత్తం తీసేసుకోవాలి. మొత్తం తీసేసుకొని చిన్న టీ గ్లాసు రెండు గ్లాసుల పప్పు అండి. దానికి ఆ కప్పు కలిమికాయలు అయితే సరిపోతాయండి. పుల్లగా ఉంటాయి కదా, టేస్ట్ బాగుంటుంది దాంతో. ఇక కలిమికాయలకు పుల్లగా ఉంటాయి కాబట్టి చింతపండు అవసరం లేదండి. 2 గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్లో పెట్టేసుకోవాలండి. అది పప్పుని కడిగేసుకొని దాంట్లో గిన్నెలో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కలిమికాయలు మొత్తం వేసేసుకోవాలి. నీట్గా శుభ్రంగా కడుక్కున్న కలిమికాయలని ఒక 2 టమాటాలను కూడా కట్ చేసుకుని దాంట్లో వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. కుక్కర్ పెట్టేసుకోవాలండి. ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఉడకపెట్టిన దాన్ని దాంట్లో ఉప్పు కారం మీ టేస్ట్ అనుసారంగా వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి రుచికి తగినంత వేసుకోండి. కారం ఉప్పు చూసుకొని వేసుకొని మొత్తం పప్పు గుత్తితో కలుపుకోవాలండి. మంచిగా మెత్తగా అయ్యే వరకు చేసేసుకోవాలి పప్పు గుత్తితో. మొత్తం స్మాష్ అయిన తర్వాత తాలింపు వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మొత్తం గట్టిగా అయింది కదా. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, వెల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు మొత్తం వేసి తాలింపు వేసుకోవాలండి. టేస్ట్ అయితే బాగుంటుంది, పుల్ల పుల్లగా మంచిగా ఉందండి టేస్ట్ అయితే. మేము ఎప్పుడో చిన్నప్పుడు తిన్నది మళ్ళీ ఇప్పుడు తింటున్నా. కొద్దిగా వాటర్ కలుపుకొని దాంట్లో వేసుకోవాలండి. ఆ గిన్నెతో కడిగేసుకొని టేస్ట్ సూపర్ వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. Bye friends.